అందరికీ నమస్కారం అండి. Telugukathalu యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ పేరు అందరి దైవం అమ్మే. ఈ కథ కేకే రఘునందన గారిచే రాయబడి ప్రముఖ వార్తాపత్రిక అయినటువంటి సాక్షిలో ప్రచురింపబడింది. ఇంకా కథలోకి వెళ్ళిపోదామా మరి? మీ అమ్మ ఇక్కడ ఎన్నాళ్ళున్నా నాకు ఇబ్బందేమీ లేదు. ఆ రోజు రాత్రి పక్క మీద చేరాక వేదవ్యాస్ రమణితో చెప్పిన మొదటి మాట. మీకు కాదు, నాకు ఇబ్బంది. మా అమ్మ క్షణక్షణం తినేస్తోంది, మడీ తడి అంటోంది, చెప్పిందే పదిసార్లు చెబుతోంది అంది రమణి విసుగ్గా. వయసు మీద పడింది కదా, ఆ మాత్రం చాదస్తం ఉండకపోదు, ముసలైనాక నీకు వస్తుందిలే అన్న భర్త మాటకు అడ్డుపడుతూ, అయినా మా తరం మరీ అంతలా బుర్ర తినేయలేండి జవాబిచ్చింది రమణి. వయసులో ఉన్నప్పుడు అందరూ చెప్పే మాటలే ఇవి. ఉడిగాక మన కళ్ళ ముందు ఇతరులు చేసే పనులన్నీ తప్పుగా కనిపించి హెచ్చరిస్తూనే ఉంటాం మళ్ళీ నొక్కి చెప్పాడు వేదవ్యాస్. వారిద్దరి నడుమ సాగిన చర్చకు అసలు కారణం రమణి తల్లి నాగమ్మ. ఆమె భర్త నాంచారయ్య పదిహేనేళ్ల క్రితం తనువు చాలించాడు. రమణికి ఒక్క అన్నదమ్ముడు వెంకటాచలం. అతగాడు ఒక్కోసారి తీసుకెళ్లి మూడు నెలల పాటు ఉంచుకుని దిగబెట్టేస్తాడు. మిగతా తొమ్మిది నెలలు రమణే భరిస్తుంది. వేదవ్యాస్ రమణి దంపతులకు ఒక పాప సంహిత, బాబు రక్షిత్. కొంతకాలం రమణి ఒకచోట చిన్న ఉద్యోగం చేసింది. ఉదయం వెళ్ళి సాయంత్రం వచ్చేదాకా పిల్లలను చూసుకుంటూ వాళ్ళకి ఏ లోటు రాకుండా ఎంతో జాగరూకతతో నాగమ్మ సంరక్షణ చేసింది. వేదవ్యాస్కి ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం వలన అసలు తీరుకుండేది కాదు. అయినప్పటికీ వంటా వార్పులలో రమణికి నాగమ్మే చేదోడుగా ఉండేది. అవసరమైతే దగ్గర్లో కూరగాయల మార్కెట్ పోయి అన్నీ కొనుక్కొచ్చేది. ఇంత చేసినా తల్లంటే భార్య రమణికి ఈ మధ్యకాలంలో ఎందుకు వ్యగ్రత ఏర్పడిందో అర్థం కావట్లేదు వేదవ్యాస్కి. ఒకరోజు బయటికెళ్ళి వచ్చిన రమణి చెప్పులు విడిచి లోపలికి రాగానే చేతిలో బ్యాగ్ లేకపోవడం చూసిన నాగమ్మ, అమ్మా ఎక్కడైనా మర్చిపోలేదు కదా, నీకు మతిమరుపు మరీ ఎక్కువవుతోంది అని చివాట్లేసింది. అయ్యో నువ్వలా తినకు, చెప్పులు విప్పుతూ బయట బల్ల మీద మర్చిపోయానమ్మా అంది పళ్ళు నూరుతూ. అందులో నీ Aadhaar card, licence, A T M card ఉంటాయి కదా అని జాగ్రత్తగా చెప్పానమ్మా అంతే అంది బాధగా నాగమ్మ. నువ్వు చెబితే గాని నాకు తెలియదా ఏంటి, ప్రతిసారీ నన్ను తినేస్తావు, ప్రతిదానికి రియాక్ట్ అయిపోతున్నావు చిరాగ్గానే అన్నది రమణి. విషయం తెలుసుకుని వేదవ్యాస్ చెబితే, తప్పేముంది రమణి, నీ అజాగ్రత్తగా చెప్పిందామె, వినటం నీ ధర్మం అన్నాడు. ఇది ఒక ఉదాహరణ మాత్రమే. రమణికి తల్లి తన మంచి కోసం చెప్పినా అది ఒక చాదస్తంగా అనిపించడం, ఆమె మాటలను ప్రతిబంధకంగా భావించడం తరచుగా జరుగుతున్నదే. తమ్ముడు వెంకటాచలం దగ్గర తల్లి ఉన్నంతకాలం రమణికి హాయిగా ఉంటుంది.
వీలైనప్పుడు ఫోన్ చేస్తే సరిపోతుంది. ఎక్కువ భాగం తన వద్దనే ఉంచుకోవలసి రావడం గండగత్తెరలాగా తోస్తోంది. అందుకని వెంకటాచలాన్ని రెండు మూడుసార్లు అభ్యర్థించింది. తమ్ముడూ, అమ్మని నువ్వు ఆరు నెలల కాలం ఉంచుకోవచ్చు కదా, నీకు కావలిస్తే నేను డబ్బులు పంపిస్తుంటాను అని. అయినా అతను అందుకు ఒప్పుకోలేదు. నా దగ్గర ఉంటే మా ఆవిడకి అమ్మకి ఉప్పు నిప్పులా ఉంటోంది. సమర్థించడం నా వల్ల కావడం లేదు. అదేదో నువ్వే చూసుకో, కేవలం మూడు నెలలే భరిస్తాను నేను అని నిక్కచ్చిగా చెప్పేశాడు. యథావిధిగా తల్లి బాధ్యత రమణిదే అయ్యింది. నీకు బాధ్యత తప్పనప్పుడు ఆమెపై విసుర్లు అనవసరం. ఎలాగోలా సర్దుకుని ఉండాలి. ఆమె చేత అన్నీ చేయించడం నీకంతగా ఇబ్బంది అయితే ఒక పని మనిషిని పెట్టుకో అనేవాడు వేదవ్యాస్. అప్పుడే కుదిరింది పని మనిషిగా సుబ్బులు. ఆమె రాకతో కొంత పని ఒత్తిడి తగ్గింది. ప్రతి పని తల్లి చేత చేయిస్తున్నట్లుగా మనసు గింజుకోవడం లేదు. అయితే పని మనిషి సుబ్బులు కొద్దిగా వాగుడుకాయ. తల్లితో కుచ్చుటప్పాలు కొట్టేది. ఆ సందర్భంలోనే కొన్ని విషయాల్లో నాగమ్మను పొగడ్డం కనిపించేది. సూడమ్మా, మనకు పెద్దోళ్ళు ఏవేవో చెబుతుంటారు. ఆట్ని మనం పెడసెవిన పెడుతుంటాం గాని ఆట్లో ఎంత సారముంటాది? ఉన్నన్నాళ్ళు తెలీదమ్మా పెద్దోళ్ళ ఇలువ. ప్రతి పనికి అడ్డు తగులుతున్నట్లుంటాది గాని అది మనకే మంచిదమ్మా అంటూ. ఇప్పుడింత అదాటుగా తనకు ఉద్బోధ చేస్తోందేమిటో ఓ పట్టాన అర్థం కాలేదు రమణికి. ఒకవేళ తను లేని సమయంలో తల్లి పనిమనిషికి గత సంగతులన్నీ పూసగుచ్చట్లేదు కదా, లేకపోతే ఈ ప్రస్తుత ప్రసంగం ఎందుకు తెస్తోంది? తన వైఖరిని గాని పసిగట్టలేదు కదా. అలాగైతే చులకనైపోము. అమ్మా, నువ్వు ఆ పనిమనిషి సుబ్బులతో అన్ని విషయాలు వాగుతున్నావా? ఇరుగు పొరుగుకి అన్నీ చేరవేస్తుంది అంటూ ఒక రోజున హెచ్చరించింది రమణి. నేనెందుకు చెబుతానమ్మా, దాని బాధలేవో చెబుతుంటే నాకు నచ్చితే ఒక సలహా పారేస్తుంటాను, అంతేగాని మన ఇంటి సంగతులు చెబుతానా ఎక్కడైనా అని కొట్టిపారేసింది నాగమ్మ. సుబ్బులతో పెద్దగా మాట్లాడ్డమూ మానేసింది. అది పసిగట్టిన సుబ్బులు, ఏటమ్మా ఏటైనాది? బంగారం నాటి మాటలు చెప్పేవారు, ఇప్పుడేటైనాదని నోరు మూసేసుకున్నారు? మీతో మాట్లాడితే మా అమ్మతో మాట్లాడినట్టుంటాది. మా అమ్మంటే ఎంత ఇట్టమో నాకు, ప్రతి కట్టము మా అమ్మకే చెప్పుకుంటాను అని నాగమ్మ వైపు దృష్టి సారిస్తూ చెప్పింది. అయినా ఆవిడతో నీకేమై నీకేమిటే మాటలు? నీ కష్టాలేమైనా ఆవిడ తీర్చగలదా? ఎందుకు లేనిపోని పోచుకోలు కబుర్లు? సుబ్బులు మొహంలోకి సూటిగా చూస్తూ అన్నది రమణి. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటే మధ్యలో నీకెందుకు? మీ అమ్మంటే సుబ్బులకిష్టం కాబోలు, ఎప్పుడైనా అక్కడే ఉంటే ఒక మాటగా అనేవాడు వేదవ్యాస్. అది సహించలేకపోయేది రమణి. ఇలా ఉండగానే ఒకరోజున అదాటుగా దిగాడు వెంకటాచలం. అక్కా, అమ్మను నాతో తీసుకెళ్లడానికి వచ్చాను. కొంతకాలం నా దగ్గర ఉంచుకుని పంపిస్తానులే, నీకు కొంత హాయిగా ఉంటుంది అంటూ. అదేంటి మొన్ననేగా నా దగ్గర దిగబెట్టావు, ఏమైందట? అలా అన్నదే గాని తల్లి నాగమ్మను తమ్ముడి దగ్గరకు పంపడం రమణి రమణికి కూడా సంబరంగానే ఉంది.
అబ్బే ఏం లేదులే, మామూలే, పిల్లలు తలుస్తున్నారు అన్నాడు. మధ్యాహ్నం భోజనాలయ్యాక బయలుదేరాడు వెంకటాచలం తల్లిని తోడ్కొని. చాలా ఆశ్చర్యంగా ఉందే, మూడు నెలలకు మించి ఒక్కరోజు కూడా భరించలేక ఇక్కడ దిగబెట్టేస్తాడు కదా, ఇంత హఠాత్తుగా తీసుకెళ్లాడేమిటి మీ తమ్ముడు అన్నాడు వేదవ్యాస్ సాయంత్రం ఇంటికి వచ్చి విషయం తెలుసుకున్నాక. వెళ్ళనిద్దురు, హాయిగా ఉంటుంది ప్రాణానికి అంటూ నిట్టూర్చింది రమణి. ఆ సాయంత్రం సుబ్బులు వచ్చి గిన్నెలన్నీ తోమక గమనించి, అదేంటమ్మగోరు అమ్మ కనపడదేటి అన్నది విస్తుబోతూ. మా తమ్ముడు తీసుకెళ్లాడు ముక్తసరిగా చెప్పింది రమణి. అదేటోనమ్మా మీకెలాగుంటదో గాని మాయమ్మ ఒక్క క్షణం నా కాడ లేకపోతే నాకుండ బట్టదనుకో. వల్లమాలిన ప్రేమ, నన్నొగ్గదు కూడా. దాని విషయంలోనే మా అన్నకి నాకు గొడవలు. దాన్ని వాళ్ళింటికి తీసుకుపోతానంటాడు. అది నాకు సిర్రెత్తిపోద్దనుకో అంటుంటే మనసులోనే నవ్వుకుంది రమణి. పిచ్చిదానిలా ఉంది, తనకే రోజు గడవటం కష్టమని అప్పుడప్పుడు వాపోతుంటుంది. మరి తల్లి బాధ్యత పడటం అంత ఇష్టంగా చెప్పుకుంటోందేమిటి అనుకుంటూ. సుబ్బులు వెళ్ళిపోయాక పిల్లలిద్దరూ రమణి దగ్గరకు చేరి, అమ్మా అమ్మమ్మేదమ్మా కనబడ్డం లేదు అని ప్రశ్నించారు. మీ మామయ్య తీసుకెళ్లాడు. ఎంతసేపు మీకు అమ్మమ్మ ధ్యాసేనా? హోంవర్క్ చేసుకుని పడుండలేరా కసురుకుంది రమణి. అమ్మమ్మ అయితే ఎంచక్కా కథలు చెబుతుంది, మంచి మంచి పాటలు పాడుతుంది, సామెతలు చెబుతుంది, పొడుపు కథలు చెప్పి విప్పమంటుంది. ఆమెలోని లోటును భరించలేనట్లుగా మాట్లాడారు పిల్లలు. పిల్లలిద్దరికీ తన తల్లి మీదే మక్కువ ఎక్కువగా ఉంది. కొంతకాలానికి తన్నే మర్చిపోయేట్లున్నారు. ఇదే విధంగా కొనసాగితే పిల్లల దగ్గర తన ఉనికి శూన్యమవుతుంది. అందువల్ల తల్లిని కూడా ఇక నుంచి తానైతే ఇక్కడ ఉంచుకోకూడదనిపిస్తుంది రమణికి. ఒక రెండు నెలల తర్వాత ఆఫీస్ నుంచి వస్తూనే వేదవ్యాస్, మీ తమ్ముడు మహా గటికుడోయ్, అమ్మపైన అదాటుగా ప్రేమ కురిసిపోయిందనుకుంటే తప్పే. అక్కడ మీ మరదలు పుట్టింటికి వెళ్ళిందట, పని మనిషి కూడా మానేసి చాలా కాలమైందట. అందుకే మీ అమ్మను ఇక్కడి నుండి లాక్కుపోయి అడ్డమైన చాకరీ చేయిస్తున్నాడట. వెంకటాచలం పక్కింటాయన నాకు మిత్రుడే, అతడి వలన ఈ బొగట్టా అంతా తెలిసొచ్చింది చెప్పాడు. అక్కడెలా ఏడ్చినా నాకు అనవసరం, వాడు తీసుకెళ్తానన్నాడు అంతే, అంతకు మించి నేను ఆలోచించలేదు. మళ్ళీ కొంతకాలమైనాక ఎలాగూ తప్పదు కదా ఆవిడ గారు రాక, నిమిత్తమా నిమిత్తమాత్రంగా అన్నది రమణి. ఆ మాటకు మాత్రం ఒళ్ళు మండింది వేదవ్యాస్కి. ఆమెకు తల్లి ఉన్నప్పుడు విలువ తెలియదు, తనకి ఆ విలువ తెలుసు కాబట్టే మనసులో గింజుకుంటాడు వేదవ్యాస్. తన తండ్రి పోయాక తన తల్లి తామందరినీ ఆప్యాయంగా సాకటం తనకిప్పటికీ జ్ఞాపకమే. తన ఇద్దరు అక్కా చెల్లెళ్ల పెళ్లి తానొక్కతే ధైర్యంగా నిలబడి చేసింది. తనను కూడా ఓ ఇంటివాణ్ణి చేసింది ఆమె. తల్లి బతుకున్నంతకాలం తమ కుటుంబానికి స్వర్ణయుగమే. ఏ సలహాకైనా సహాయానికైనా సరే ఆమె ముందుండేది. తన భర్త పింఛను కూడా ఒక్క పైసా ఉంచుకోకుండా తన చేతిలోనే పెట్టేది. కోడలు రమణిని కూడా తన సొంత కూతురు మాదిరి అభిమానంగా చూసుకున్నది. ఇప్పుడు ఆ పాత సంగతులన్నీ తలుచుకుంటే మనసు కలవరపడుతుంది. మరో రోజున పనిలోకి వచ్చిన సుబ్బులు బావురుమన్నది. ఏం జరిగింది, అంతలా ఏడుస్తున్నావు అడిగింది రమణి.
సెబుతున్నా పెడసెవినెట్టి మాయమ్మను ఆళ్ళింటికి లాక్కెళ్ళిపోయాడు. నలుగుర్ని పంచాయితీ ఎట్టయినా నా కాడికి తెచ్చుకుంటా. ఎదవ సచ్చినాడు. దానిసేత ఏ ఎట్టి సాకిరీ సేయిత్తన్నాడోనని గుండె గుబేలమంటోంది. అసలే దానికి ఆయాసం. డాక్టర్ కాడికి కూడా సూపించడు ముదనట్టపోడు కళ్ళనీళ్లు పెట్టుకుంటూనే మెటికలు విరిచింది సుబ్బులు. నువ్వెందుకలా గింజుకుపోతున్నావో నాకు అర్థం కావడం లేదు. ఎక్కడో అడవుల్లో లేదు కదా మీ అమ్మ. మీ అన్న దగ్గరే కదా ఉంది. పోషణంతా అతగాడే చూసుకుంటాడు కదా. ఒకవైపు ఇంట్లో నువ్వే అంతా చూసుకోవాలంటావు. మళ్ళీ మరో బరువు నీ మీదేసుకుంటావు. కష్టం కదా, ఎందుకలా అంది మేధావిలా మాట్లాడుతూ రమణి. కష్టమనుకుంటే ఎలాగమ్మా? మనం చిన్న బిడ్డలుగా ఉన్నప్పుడు వాళ్ళు అడ్డాల్లో పెట్టి మనల్ని చూసుకోలేదా? అప్పుడు మనం భారమనుకుని ఒగ్గేనేది కదా వాళ్ళు. అందుకే వాళ్ళు పెద్దయినప్పుడు మనం చూసుకోవాలి. మా అన్న తాగుబోతు నా కొడుకు, సమంగా సూత్తాడో నేనోదని నా భయం. వత్తానమ్మా అని ఇల్లు ఊడ్చేసిన వెంటనే వెళ్ళిపోయింది సుబ్బులు. దీన్ని భగవంతుడు కూడా మార్చలేడు. ఇల్లు సంభాళించుకోలేక సతమతమవుతూ ఎందుకో ఈ వెంపర్లాట తన మనసులోనున్న మాట ఆ రాత్రి వచ్చిన భర్త వేదవ్యాస్ దగ్గర అన్నది. అయినా మౌనమే వహించాడు వేదవ్యాస్. ఒకరోజున సాయంత్రం వేదవ్యాస్ ఇంటికి వచ్చేసరికి విచారవదనంతో కనిపించింది రమణి. సంహితకు ఒళ్ళు కాలుతోందండి అంటూ. బయట వాతావరణం ఏమీ బాగాలేదు. వర్షం వచ్చే సూచనలు ఉన్నాయి. వెంటనే వేదవ్యాస్ ఎందుకైనా మంచిది డాక్టర్కి చూపించాలి. మన సొంత వైద్యాలు వద్దు. మరి ఇంటి దగ్గర బాబుని చూసుకోవడానికి ఎవరుంటారు అంటూ ఆలోచనలో పడ్డాడు. బయట వాన మొదలైంది భారీగానే. అంతలోనే వీధి తలుపు చప్పుడైంది. వెళ్ళి తీశాడు. గొడుగులో వచ్చిన సుబ్బులు పరిస్థితి తెలుసుకుని, మీరేం కంగారు పడకండమ్మా, ఆసుపత్రికెళ్ళి జాయిన్ చేసేయండి, మీరెళ్ళండి, నేనీడ బాబుని చూసుకుంటా అన్నది ధైర్యమిస్తూ. వేదవ్యాస్ రమణి ఆటో మాట్లాడుకుని ఆసుపత్రికి తీసుకెళ్లారు. అన్ని పరీక్షలు చేశాక అది డెంగ్యూ జ్వరమని తేల్చారు. ఒక వారం రోజుల పాటు అక్కడే ఉండాలన్నారు. ఆ సంక్లిష్ట పరిస్థితికి ఒక్కసారిగా గుండె దడ పట్టుకుంది ఇద్దరికి. ఇంటి దగ్గర బాబుని చూసుకునే దిక్కులేదు. ఇక్కడ ఆసుపత్రిలో సాయం చేసేవాళ్లు కరువైనారు. ఏం చేయాలో ఓ పట్టాన బోధపడలేదు వేదవ్యాస్ దంపతులకి. డాక్టర్తో మాట్లాడి ఆసుపత్రిలో ఒక గది తీసుకుని అక్కడ నర్స్కి అప్పగించి ఇంటి దగ్గర ఎలాగుందో చూడ్డానికి వెళ్ళాడు వేదవ్యాస్. బాబుకి బిస్కెట్లు తినిపిస్తూ కనిపించింది సుబ్బులు. అతన్ని చూసి దిగ్గున లేచి, ఏటన్నారు బాబు, పాపకేటైనాది అని అడిగింది ఆతృతగా. వేదవ్యాస్ చెప్పి కలవర పెడుతుంటే, ఇంటికాడ సంగతి నాకొగ్గేయండయ్యా, ఇల్లు సక్కంగా చూసుకుంటాను, బాబు గురించిన బెంగ మీకు అక్కర్లేదు, పనుంటే అక్కడికెళ్ళండి అని సుబ్బులు భరోసా ఇవ్వటంతో గుండెల్లో గుబులంతా మటుమాయమైంది. వేదవ్యాస్ వెళ్లేసరికి పాపకి ప్లేట్లెట్స్ కౌంట్ పెరగటం కోసం అప్పటికే డాక్టర్ చికిత్స మొదలెట్టినట్లు చెప్పింది రమణి. మూసిన కన్ను తెరవలేదు సంహిత.
బాబు గురించి ఆందోళన పడుతుంటే అక్కడ సుబ్బులు చూసుకుంటోందని చెప్పాక కాస్త నిబ్బరపడింది రమణి మనసు. ఒక ఐదు రోజులకే సంహిత ఆరోగ్యం చక్కబడింది. ఇంటికి వెళ్ళిపోవచ్చని చెప్పాడు డాక్టర్. మర్నాడు ఉదయం ఇల్లు చేరారు. లోపలికెళ్ళాక అక్కడ ఎవరో ఒక ముసలామె కనిపించేసరికి గాబరపడి, ఏయ్ ఎవరు నువ్వు అని గదమాయించేసరికి ఉలిక్కిపడి, బాబు నా సుబ్బులో అమ్మను, అది నాలుగిళ్లల్లో పనులు చేయడానికి వెళ్ళింది, మీరొచ్చేసరికి వచ్చేస్తానంది అంటుండగానే సుబ్బులు బయట నుండి లోపలికి అడుగు పెడుతూ, అవునయ్యా మాయమ్మే, తైనాతు నేనుండటానికి అవదని మా ఈదిలో పెద్దల్ని మా అన్నకాడికి పంపి మా యమ్మను రప్పించేసినాను. వెంటనే ఇక్కడికి ఇసయం తెలుసుకుని తోడుంటాదని లగెత్తుకొచ్చింది. ఇందుకేనయ్యా మా యమ్మంటే నాకు వల్లమాలిన ప్రేమ. నా పెనిమిటి తిరగాడుతున్నా మా యమ్మే నిత్యం నాతో కలిసుంటాది అని తెగ సంతోషపడుతూ సంహితను దగ్గరకు తీసుకుంది. సుబ్బులు, నువ్వు చేసిన సహాయానికి చాలా సంతోషంగా ఉంది అన్నాడు వేదవ్యాస్. ఎంత మాటయ్యా, ఎప్పుడే ఆపదొచ్చినా ఇట్టా కాకిసేత కబురెడితే చాలు అట్టా వాళ్తాను. కట్టం ఎవరికొచ్చినా కట్టమే కదా అని తల్లి మరియమ్మతో సహా బయటకు నడిచింది సుబ్బులు. సుబ్బులు మాటలు వింటుంటే గుండె కలుక్కుమనసాగింది రమణికి. చూశావా రమణి, మీ ఇద్దరి భావాల్లో ఎంత వ్యత్యాసమో. తల్లి పట్ల నీకుండే భావాలు వేరు. మీ అమ్మ నీ తమ్ముడు దగ్గరుంటే నీకు భారం తగ్గుతుందన్న యోచనలో నువ్వుంటే, సుబ్బులేమో తన తోడబుట్టినవాడు తీసుకెళ్ళినా అక్కడ తల్లి సుఖపడదంటూ తనతోటే ఉంచుకోవాలన్న ఆలోచనలో గడిపింది. పైగా మనకు కూడా ఉపయోగపడేలా చేసింది. మన పెద్దవాళ్ళు ఇంట్లో ఉంటే ఒక సలహాకైనా, సంప్రదింపుకైనా, లేదా చిన్న చిన్న సహాయాలకైనా మనకే ఉపయోగపడతారు. వాస్తవానికి మొన్న మనం ఎదుర్కొన్న క్లిష్ట పరిస్థితుల్లో మీ అమ్మే మన దగ్గరుండుంటే కొండంత అండగా నిలబడి ధైర్యం ఇచ్చేది. తల్లిని కోల్పోయిన నేను ఆ రోజుల్లో ఎంత గుంజాటన పడ్డానో చెప్పలేను. నీకు తల్లి ఉండి కూడా ఆమెను చాదస్తమంటూ ఎద్దేవా చేస్తున్నావు. నువ్వు నీ తల్లిని దూరం చేస్తున్న ధోరణి పిల్లలు కనిపెడితే వాళ్లకు అదే అబ్బుతుంది. రేపు వాళ్ళు నిన్ను దూరం చేసినా తప్పు లేదనుకుంటారు. దెప్పుతున్నాననుకోకు. తల్లి తోడు నీడ అన్నీను అన్నాడు వేదవ్యాస్. భర్త ఉద్వేగంతో చెప్పిన మాటలు రమణి హృదయంలో బాగా నాటుకున్నాయి. ఆ వెంటనే మరో మాటకు తావు లేకుండా మర్నాడే జరిగిన పరిస్థితులను వివరించి తల్లిని వెంటనే దిగబెట్టమంటూ వెంకటాచలాన్ని ఒత్తిడి చేసింది రమణి. ఆమె ప్రయత్నం ఫలించింది. తల్లి నాగమ్మను వెంటనే తీసుకుని వచ్చాడు వెంకటాచలం. తల్లిని చూడటంతోనే గుండెలో బరువంతా ఒక్కసారిగా దిగిపోయి తేలికపడినట్లయింది రమణికి. పిల్లలిద్దరినీ చూసి తన అక్కున చేర్చుకుంటున్న నాగమ్మను చూస్తూ సంతోషంలో మునిగిపోయారు వేదవ్యాస్ దంపతులు. అవును, ప్రపంచంలో అందరి దైవం అమ్మే. నాకే ఈ విషయం చాలా లేటుగా అర్థమైంది అనుకుంది రమణి మనసులో కళ్ళల్లో నీళ్లు చిమ్ముతుండగా. కథ సమాప్తం. మరిన్ని కథల కోసం మా Telugukathalu యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.